ఉగ్రవాదంపై భారత్ చేస్తున్న పోరాటానికి జోర్డాన్ మద్దతు ప్రకటించింది. పశ్చిమాసియా, ఆఫ్రికా దేశాల పర్యటనలో భాగంగా జోర్డాన్లో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆ దేశ రాజు అబ్దుల్లా II ఇబ్న్ అల్ హుస్సేన్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇరు దేశాధినేతల మధ్య కీలక అంశాలపై చర్చలు జరిగాయి. ఉగ్రవాదాన్ని నిర్మూలించడంలో జోర్డాన్ రాజు చేస్తున్న ప్రయత్నాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించగా, ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దానిని అన్ని వేదికలపైన ఖండిస్తున్న భారత్కు మద్దతుగా ఉంటామని జోర్డాన్ రాజు ప్రకటించారు.
मेरे और मेरे डेलीगेशन गर्मजोशी भरे स्वागत के लिए मैं 140 करोड़ भारतवासियों की तरफ से
వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ, భద్రత, పునరుత్పాదక ఇంధనం, ఎరువులు, వ్యవసాయం, ఆవిష్కరణ, సమాచార సాంకేతికత, డిజిటల్ సాంకేతికతలు, కీలకమైన ఖనిజాలు, మౌలిక సదుపాయాలు, ఆరోగ్యం, ఔషధాలు, విద్య, సామర్థ్య నిర్మాణం, పర్యాటక రంగాల్లో పరస్పర సహకారాన్ని పెంపొందించుకునే దిశగా చర్చలు జరిగాయి. జోర్డాన్కు మూడో అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉన్న భారత్ రాబోయే 5 ఏళ్లలో జోర్డాన్తో ద్వైపాక్షిక వాణిజ్యాన్ని $5 బిలియన్ పెంచాలని నిర్ణయించినట్లు ప్రధాని మోదీ ప్రతిపాదించారు. జోర్డాన్లో భారత యూపీఐ సేవలను ప్రవేశపెట్టే అంశంపై కూడా చర్చ జరిగింది. జోర్డాన్లో మరిన్ని భారతీయ కంపెనీలు పెట్టుబడులు పెట్టేలా చొరవ చూపాలన్న జోర్డాన్ రాజు ప్రతిపాదనకు మోదీ సానుకూలంగా స్పందించారు. భారత్లో పెరుగుతున్న ఎరువుల డిమాండ్ను తీర్చడానికి జోర్డాన్ రాజు అంగీకరించారు. అంతర్జాతీయ పరిణామాలు, ప్రపంచ శాంతి, స్థిరత్వం ప్రాముఖ్యతను ఇరు దేశాధినేతలు పునరుద్ఘాటించారు. ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న ప్రయత్నాలకు భారత్ పూర్తి మద్దతునిస్తుందని మోదీ పేర్కొన్నారు. చర్చల అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గౌరవార్థం జోర్డాన్ రాజు విందు ఇచ్చారు. ఈ విందులో పాల్గొన్న ప్రధానమంత్రి భారత్ను సందర్శించాలని జోర్డాన్ రాజును ఆహ్వానించారు. కాగా జోర్డాన్ పర్యటన అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు ఇథియోపియాకు పయనమవుతారు.
मैं आपकी मित्रता और भारत के प्रति आपकी गहरी प्रतिबद्धता के लिए हृदय से आपका धन्यवाद करता हूं। हम trade, fertilisers, digital technology, infra और पीपल टू पीपल टाइज जैसे क्षेत्रों में सहयोग आगे बढ़ाएंगे। Your majesty, वैश्विक स्तर पर भी हम करीबी संपर्क में रहे हैं। गाजा पर शुरुआत से ही आपकी बहुत सक्रिय और सकारात्मक भूमिका रही है। हम सभी की आशा है कि क्षेत्र में शांति और स्थिरता बनी रहे। आतंकवाद के विरुद्ध हमारा साझा और स्पष्ट रुख है। आपके नेतृत्व में जॉर्डन ने आतंकवाद, उग्रवाद और रेडिकलाइजेशन के खिलाफ पूरी मानवता को एक सशक्त और रणनीतिक संदेश दिए हैं।
And I believe that this visit reflects decades of friendship, mutual respect and productive cooperation between our two nations. Our nations enjoy a strong partnership and a shared desire to advance prosperity for our peoples. And over the years, our collaboration has expanded across multiple sectors. Your visit today provides an important opportunity to chart new paths of economic cooperation across industry, ICT, pharmaceuticals, agriculture, Energy, and many more promising fields of mutual benefits for our people. And some of these I think we can discuss more in depth during dinner.